భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ ఎస్ఆర్ఆర్ కళాశాల కమిటీ ఆధ్వర్యంలో జెండా ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించారు. అనంతరం ఎస్ఎఫ్ఐ నగర ఉపాధ్యక్షులు గట్టు ఆకాష్ మాట్లాడుతూ విద్యార్థిని విద్యార్థులకు ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. దేశంలో పెద్ద విద్యార్థి సంఘంగా ఉండడం ముఖ్య కారణం విద్యార్థుల సమస్యలపై నిరంతరం పోరాడతామన్నారు. విద్యా వ్యతిరేక విధానాలపై ప్రభుత్వం పైన నిరంతరం పోరాటం చేస్తామన్నారు. రాష్ట్ర ప్రభుత్వం పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లు, ఫీజు రియంబర్స్మెంట్లు విడుదల చేయాలని డిమాండ్ చేశారు. డిగ్రీ కళాశాలలో, విద్యా సంస్థలలో ఎన్నికలను రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించాలని కోరారు. విద్యార్థులను గొప్ప స్థాయిలో తీసుకునే విధంగా ప్రభుత్వాలు పనిచేయాలని ఆకాంక్షించారు. ఎస్ఎఫ్ఐ విద్యార్థి సంఘం ఏర్పడినప్పటి నుంచి విద్యార్థుల కోసం, వారి సమస్యల కోసం చదువుకై ఆరాటం, చదువుకై పోరాటం అనే నినాదంతో ముందుకు సాగుతుందని తెలియజేశారు. రానున్న రోజుల్లో ఎస్ఎఫ్ఐ విద్యార్థి సంఘాన్ని గొప్ప స్థాయిలో నిలబడతామని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ గర్ల్స్ కన్వీనర్ నాగుల శ్రీజ మరియు జిల్లా సహాయ కార్యదర్శి భోగేష్, నాయకులు సందేశ్, అజయ్, రాజేష్, అజయ్, రంజిత్, రాకేష్, ప్రదీప్ తదితరులు పాల్గొన్నారు.
ఎస్ఎఫ్ఐ 1970లో కేరళలో ఏర్పడకెళ్ళి విద్యారంగ సమస్యలపైన అధ్యయనం పోరాటం అనే నినాదం తీసుకొని ఈరోజు విద్యారంగ సమస్యలపైన అనిపరిగని పోరాటాలు చేసి అనేక విజయాలు సాధించిన ఘనత ఈరోజు ఎస్ఎఫ్ఐది. కానీ ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కావచ్చు, భారతదేశంలో కావచ్చు, విద్యారంగాన్ని పూర్తిగా నిర్వీర్యం చేస్తున్న పరిస్థితి ఈ పాలకులు చేస్తున్నారు. దాన్ని ఎస్ఎఫ్ఐగా పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. దాంతోపాటు ఈ 55వ ఫౌండేషన్ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం, నూతన విద్యా విధానం తీసుకొచ్చి ఈరోజు విద్యలో కాషాయీకరణను మతం తీసుకొచ్చి ఈరోజు చొప్పిస్తున్న పరిస్థితి ఈ దేశంలో బీజేపీ ప్రభుత్వం చేస్తుంది. కాబట్టి ఈరోజు దేశంలో నూతనంగా తీసుకొచ్చిన న్యూ ఎడ్యుకేషన్ పాలసీ 2020ని ఈరోజు రద్దు చేయాలని చెప్పేసి ఎస్ఎఫ్ఐ 55వ ఫౌండేషన్ సందర్భంగా ఈరోజు డిమాండ్ చేస్తున్నాం. దాంతోపాటు ఈరోజు దాదాపు తెలంగాణ రాష్ట్రంలో 8,700 కోట్ల ఈరోజు పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లు రీఎంబర్స్మెంట్లు ఈరోజు ఉన్న పరిస్థితి ఉంది. కనీసం ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోకుండా ఈరోజు వ్యవహరిస్తున్న పరిస్థితి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉంది. విద్యార్థులు కళాశాలలు బంద్ చేసి ఈరోజు బైకాట్ చేసి ఈరోజు ధర్నాలు చేస్తున్నా కానీ, కళాశాలలు మూసేసినా కానీ ఈరోజు కనీసం ఈరోజు ప్రభుత్వం పట్టించుకోలేని పరిస్థితి మన రాష్ట్రంలో ఉంది. కాబట్టి ఈ సందర్భంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి ఒకటే హెచ్చరిస్తున్నాం, ఇప్పటికైనా విద్యార్థులు రావాల్సిన స్కాలర్షిప్ రీఎంబర్స్మెంట్ విడుదల చేయకపోతే రానున్న రోజుల్లో పెద్ద ఎత్తున ఆందోళన కూడా చేస్తామని చెప్పేసి గుర్తు చేస్తున్నాం.
పూర్తిగా విద్యార్థులు వాళ్ళ సమస్యలపైన నిరంతరం పోరాటమే దానికి స్ఫూర్తిదాయకమని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. ఈరోజు ఏదైతే సుందరయ్య మహనీయులు, అనేక మంది అంబేద్కర్, భగత్ సింగ్ ఇలాంటి మహనీయుల ఆశయాలతోని విద్యార్థి సంఘం ఎస్ఎఫ్ఐగా మేము ముందుకు వెళ్తున్నాం. దాంతోపాటు ఈరోజు కేంద్రంలో ఈరోజు న్యూ ఎడ్యుకేషన్ పాలసీని మోడీ ప్రభుత్వం తీసుకొస్తుంది, దాన్ని రద్దు చేయాలని చెప్తున్నాం. ఈరోజు మతం పేరిట ఈరోజు చిచ్చు పెడుతూ ఈరోజు విద్యార్థులను ఎక్కడికక్కడ కులం పేరుతోని విడిచేసే ప్రయత్నం ఈరోజు మోడీ ప్రభుత్వం చేస్తుంది. దాన్ని వత్తాసుగా రాష్ట్ర ప్రభుత్వం కూడా వివరిస్తుంది. ఈరోజు ఏదైతే న్యూ ఎడ్యుకేషన్ పాలసీని స్టేట్ గవర్నమెంట్ అసెంబ్లీలో తీర్మానం చేసి దాన్ని వ్యతిరేకిస్తూ రాష్ట్ర ప్రభుత్వం కూడా దాన్ని వ్యతిరేకిస్తూ ఈరోజు ఆమోదం చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఎస్ఎఫ్ఐ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా విద్యార్థిని విద్యార్థులకు, మాజీ నాయకులకు, ఈరోజు దేశవ్యాప్తంగా ఉద్యమాలు చేస్తున్న ప్రతి ఒక్కరికి ఎస్ఎఫ్ఐ karimnagar జిల్లా కమిటీ తరఫున ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.